వేసుకున్నాడు వాడు.
అన్నా, మీది ఈ కాలనేనా? ఎందుకు పడగొట్టిండ్రు ఈ గుడిని? దేనికోసం?
కేవలం ఈ కండు వేసుకున్నందుకు. తెలంగాణ ప్రభుత్వంలో భాగ్యనగరంలో ఈ కండువకు వాల్యూ లేదండి. ఎక్కడ కూడా ఒక మర్యాద అనేది లేకపోయింది. ఈ బొట్టుకు ఎక్కడ కూడా వాల్యూ లేదు ఈ తెలంగాణ ప్రభుత్వంలో. ఒక టెర్రరిస్ట్ లాగా, సాఫ్రాన్ టెర్రరిస్ట్ లాగా చూస్తున్నారు.
అంటే ఈ గుడిని ఎందుకు పడగొట్టిండ్రు? అంటే ఈ గుడిని ఎందుకు పడగొట్టిండ్రు? ముస్లింలకు ఇద్దామనే, క్రైస్తవులకు ఇద్దామనే, దేనికోసం?
కడుపులో
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ పెద్దమ్మ గుడి పడేసి ఈ యొక్క గుడికి డబ్బులు కావాలని అడుగుతున్నారంట. ప్రభుత్వం ఎవరి మీద వచ్చింది? ప్రజలు ఓట్లేస్తే గెలిచిందా, లేకపోతే ప్రభుత్వం నాయకులు ఓట్లేసుకొని గెలిపించుకున్నారా? పోలీసులు చూడండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా దొబ్బుకొని దొబ్బుకొని వచ్చిండ్రు. ఈ గుడిని పడేసింది కాక ఈ గుడి మళ్ళీ ఇవ్వనీకి గవర్నమెంట్ హిందువుల దగ్గర డబ్బులు అడుగుతుందంట. పడగొట్టిన పెద్దమ్మ గుడి చూడండి, గుడిని మొత్తం పడగొట్టి కడ్డీలు కడ్డీలు తయారు కడ్డీలు తీసిండ్రు. ఈ కడ్డీలు కూడా అమ్ముకోవడానికి ఇప్పుడుండే ప్రభుత్వము గుడి మొత్తాన్ని చూడండి సున్నం చేసేసింది, సున్నా భిన్నం. పెద్దమ్మ గుడి హైదరాబాదులో భాగ్యనగరంలో. ఇలానే హిందువులు మేలుకోకపోతే, ప్రభుత్వాన్ని మార్చకపోతే ఇలా అన్ని దేవాలయాలు పడగొట్టి మనకు కడ్డీలు మిగులుస్తుంది ఇలా. ఇది పరిస్థితి హైదరాబాద్లో పెద్దమ్మ గుడి దగ్గర.
ఇదేనా మన భారతదేశం? ఇదేనా హిందూ రాష్ట్రం కోసం?
పెద్దమ్మ గుడి పరిస్థితి చూడండి, మొత్తం పడగొట్టేసారు పెద్దమ్మ గుడి. ఇప్పుడు మీకు చూపిస్తున్నదే పడగొట్టిన పెద్దమ్మ గుడి. ఏం బేస్మటం ఏం లేకుండా పెద్దమ్మ గుడి విగ్రహాన్ని కూడా దాచిపెట్టిండ్రంట పడగొట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే తెలంగాణలో ఉండే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. చరిత్రలో ఎన్నో యుద్ధాలు ఎన్నో చూసింటాం, కానీ ఇలాంటి దీన పరిస్థితి భాగ్యనగరంలో, తెలంగాణ భాగ్యనగరంలో అమ్మవారి గుడి పెద్దమ్మ గుడిని పడగొట్టి ఇదే దీన పరిస్థితి. ఇది చాలా విషాదకరమైన పరిస్థితి. గుడి దగ్గర గుడి పరిసర ప్రాంతం చూడండి మొత్తం క్లీన్గా.
అంటే ఈ యొక్క స్థలాన్ని అమ్మనీకి రెడీగా రేకులు వేసి పెట్టిండ్రు చుట్టూ బాగా. ఈ గుడి స్థలాన్ని అమ్మనీకి.
కనీసం పోలీసులు అమ్మవారికి సంబంధించిన ఇవ్వట్లేదు. సో మగ ఆడ తేడా లేకుండా, మగ ఆడ తేడా లేకుండా తోసేశారు.
పెద్దమ్మ గుడి దగ్గర పరిస్థితి ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తున్నా కదా పెద్దమ్మ గుడి టోటల్.
ఏం చేస్తున్నారు? మీ మీడియా ప్రతినిధులు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి వాయిస్ పంపించాలి.
భాగ్యనగరంలో పడగొట్టిన పెద్దమ్మ గుడి పరిస్థితి.
జాగృతం కావాలి. లేదంటే మరో బంగ్లాదేశ్ తయారవుతుంది. ఎక్కువ సమయం
హిందువులు చాలా ఆవేదన చెందుతున్నారు.
ప్రతి హిందూ జాగృతం కావాలని కోరుతున్నాను.
ఇలాంటి పరిస్థితి రావడానికి కారణము ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడమే. 150 ఏళ్ళుగా దుర్మార్గాలు చేస్తున్న ప్రభుత్వాన్ని ఎన్నుకోవడమే. ఇప్పుడు హిందువులకు ఈ పెద్దమ్మ గుడి పడగొట్టే దుస్థితి రావడానికి హైదరాబాద్లో భాగ్యనగరంలో. అందరికీ జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే హిందువులు మేలుకోవాలని. అందరికీ జై శ్రీరామ్.
ఎవరు అధికారం? ఇది ఎవరయ్యే సొత్తు? గవర్నమెంట్ అంటున్నారు. గవర్నమెంట్ ఎవరిదయ్యా? గవర్నమెంట్ ఎవరు ఎన్నుకున్నారు? ఇన్ని ఏండ్ల నుంచి జరుగుతున్న పూజలు పునస్కారాలు మీరు సడన్గా వచ్చి తీసేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ లోకల్ ప్రజల్లో ఒక ఇంటిమేషన్ కూడా వేయకుండా దొంగల్లాగా వచ్చి 3 గంటల రాత్రి కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రతిసారి హిందువులే దొరుకుతున్నారా? హిందువుల టెంపుల్సే దొరుకుతున్నాయా మీకు? ఇతర మతస్థుల ఈ దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఏం లేవా? సో ప్రతి దాని మీద చేయాలా? ఇది అమ్మవారి భూమి అని మాకు తెలిసింది. ఇది దేవాలయానికి సంబంధించిన భూమి. సో దీని మీద ఎవరికి అధికారం లేదు.
పెద్దమ్మ గుడి ఆవరణం చూడండి, అక్కడ జనాలు చూడండి ధర్నా చేస్తున్నారు ఈ గుడి దగ్గర, పెద్దమ్మ గుడి దగ్గర. హైదరాబాద్లో భాగ్యనగరంలో ఉన్నటువంటి పెద్దమ్మ గుడి, పడగొట్టిన పెద్దమ్మ గుడి దగ్గర హిందువులు చాలా ఆవేదన చెందుతున్నారు. మోసపోయినరు ఈ ప్రభుత్వాన్ని గెలిపించి. ఇంకా ఈ ప్రభుత్వాన్ని మారుస్తామని హిందువులు డిసైడ్ అయినరు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోద్ది.
మీరు ఒకసారి వచ్చి ఈ అమ్మవారి కోసం ఒక్క మాట మాట్లాడి వెళ్ళండి అయ్యా. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. మీలాంటి నాయకుడు ఇక్కడ లేడు. మీలాంటి దమ్మున్న నాయకుడు ఇక్కడ లేడయ్యా.
ఇది ఓల్డ్ సిటీలో కాదు, ఇది బంజారాహిల్స్లో ఉంది. ఓల్డ్ సిటీ కాదు.
మీడియా,
అమ్మవారి
కళ్యాణక్క మాట్లాడుతున్నది.
పవన్ కళ్యాణ్ రావాలి.
జై శ్రీరామ్.
దయచేసి
మా కళ్యాణక్క పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటుంది ఈ పడగొట్టిన పెద్దమ్మ గుడి దగ్గరికి.
ఇక్కడ కూడా బోనం అంటే బోనమే కాదు తల్లి, అమ్మవారికి బోనము. ఇవాళ శక్తి అంతా అమ్మవారే ఇచ్చింది మాకు. మేము ఇళ్ళలో తరలి వస్తున్నామంటే హిందువులు లేరా? ఓన్లీ బీజేపీ కొట్లాడాలా అన్నిటికీ? ఓన్లీ బీజేపీ కొట్లాడాలా? వేరే వాళ్ళు హిందువులు లేరా? మీరందరూ డ్రామా చేస్తున్నారా?
జై బోలో పెద్దమ్మ తల్లికి, జై బోలో పెద్దమ్మ తల్లికి. చాలా ధన్యవాదం. బోనం అమ్మవారికి ఎక్కించుకోవాలంటే ఆ శక్తి ఆమె ఇచ్చింది మాకు. చాలా ధన్యవాదాలు.
పెద్దమ్మ గుడి ఆవరణం దగ్గర ఉధృతంగా ఉన్న మన పోలీస్ సిబ్బంది, తెలంగాణ భాగ్యనగరం పోలీస్ సిబ్బంది తెలంగాణలో. పడగొట్టిన పెద్దమ్మ గుడి దగ్గర ఆవరణంలో అందరూ ధర్నా చేస్తున్నారు యువకులంతా.